వెల్కమ్ టు అవర్ ఛానల్ మార్చ్ నెల రెండవ తేదీ ద్వాదశ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబవచ్చని తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ యొక్క మేషరాశి జాతకులకు మీ చుట్టుపుల ఉన్నవారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం కలుగుతుంది మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు చెలరేగే అవకాశం కూడా చాలా ఉంది ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితోపత చేస్తూ ఉంటారు పోస్ట్ ద్వారా అందినటువంటి ఒక వార్త కుటుంబం అందరినీ కూడా సంతోషాన్ని కలిగిస్తుంది మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు అవుతూ ఉంటాయి అసలు బంధుత్వాలనే వదులుకుందామనేంత తగాదాలు తరచు అవుతూ ఉంటాయి అంత సులువుగా ఆ పని చేయరు ఈ రోజు మీరు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు దీనివల్ల మీకు అన్ని అలసట అమాయపు అన్ని తొలగిపోతాయి ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మంచి సంపాదనను పొందేందుకు మీ యొక్క జేబులో వెండు ముక్కును లేదా వెండి ఉంచండి వృషభ రాశి జాతకులు ఋషభ రాశి జాతకులకు అవసరమైన టెన్షన్లు మర్రి మిమ్మల్ని జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పిచేసి వదులుతూ ఉంటాయి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తూ ఉంటాయి ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు దల్లాము అద్భుతమైన ఫలితాలు సంభవిస్తూ ఉంటాయి మధ్యాహ్నం తర్వాత మీ పాత స్నేహితులు కలవడానికి పెళ్ళి మీ సాయంత్రాలను ఆనందంగా గడపండి మీ చిన్నతనాలు బంగారు కాలం గుర్తుంచుకోండి ప్రేమేరు వారితో ఎంతో అద్భుతంగా గడుపుతారు ఖాళీ సమయాలలో పాతమిత్రులు కలుసుకుని ఆనందంగా గడుపుతారు మీ జీవిత భాగస్వా సమక్షలు ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది మీ ముందు బెస్టివ్గా సాస్కరిస్తారు మంచి ఆరోగ్యం కోసం సూర్య నమస్కారాలు చేయండి రోజు లో అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు తప్పకుండా పొందుతారు మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు సమయం ఎంత దూరమైందో తెలుసుకుని దాన్ని నితలతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీతో సమయం దొరుకుతుంది మీరు ఈరోజు తెలివైన వారిని కలవటం వలన మీరు మీ యొక్క సమస్యలకు సమాధానం తెలుసుకుంటారు మంచి ఆరోగ్యం యొక్క ప్రయోజనాలను ఆస్వాదించడానికి మీ ఇంట్లో తగినంత సూర్యకాంతి పొందేలాగా నిర్ధారించుకోండి మిథుల రాసేవారు మిథున రాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది కుటుంబంలో ఎవరి మీ దగ్గరైన ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి లేనుంచి వారు మీపై న్యాయమేయమైన చర్యలు తీసుకుంటారు ఇంటికి అంద ఇంటిని అందగించడంతో పాటుగా పిల్లల అవసరాలను కూడా చూడండి క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మలేని శరీరమే ఇంటికి అమితమైన ఆనందాలు ఆహ్లాదాన్ని ఇచ్చిచ్చేవి పిల్లలే ప్రేమ ఒక ఓట వంటిది పూలు గాలి సూర్యరశ్మి సీతాకోక చిలుక వంటివి ఈ రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంట్రాక్టర్ని కొత్త పరిచయాలను పెంచుకొని మీరు ఈ ప్రపంచంలోకి వెళ్ళి అత్యంత ధనవంతులుగా భావించుకోవటం ఖాయం ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు అలాగే చేస్తారు మరి మీ ప్రేమైన మీతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవద్దు వారికి సమయం ఇవ్వండి పరిస్థితులు దాని అంతటవే సర్దుకుపోతాయి ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండటానికి మాంసం తినటం మా కర్కాటక రాశివారు కర్కాటక రాశి వారికి మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవటం వాటిని మోదద్దలను చూసి భయపడటం మిమ్మల్ని వేధికంగా బలహీనపరుస్తాయి అలంకారాలు నగలపైన మదుపు చేయటం అనేది అభివృద్ధిని లాభాలు తెస్తుంది మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవటంలో సమస్య ఎదుర్కొంటారు అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు మీకు ప్రియమైన వారి యొక్క ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి అవి మీ పథకంలో ఆఖరి నిమిషాలు వచ్చిన మార్పు వలన కావచ్చు అనుకోని రాకుతో మీ ప్లాన్లన్నీ పాడవచ్చు అయితే సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది ఈరోజు మీ తండ్రి గారితో మీ స్నేహభావంతో మాట్లాడతారు మీ సంభాషణలు ఆయన ఆనందానికి గురిచేస్తాయి పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం ఆనందిస్తుంది సింహరాశి వారు సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తబొట్టు గలవారు ప్రత్యేకించి మరింత శ్రద్ధ తీసుకోవాలి అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు లేనిచో మీ నష్టాలను చవిచిస్తారు ఒక అద్భుతమైన సాయంత్రం వల్ల ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురు కావచ్చు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు వ్యక్తులు విడిచిపెట్టండి ఇటీవల గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగినా మీ పట్ల తనకు ఎంతటి ఆరాధన భావం ఉందో మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు గుర్తు చేస్తారు మీ చుట్టూ సరైన వారి మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మార్చుకోండి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నుండెలో మీ ప్రతిబంబం ఉంచండి కన్యా రాశివారు కన్యా రాశి వారికి నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన వర్క్ని మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సంతృప్తి అవుతుంది పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితిని మీరు తొందరగా బయటపడతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు సంతోషదాయకమే దానితో పాటు సెలవులతో ఏం చేయాలని ప్లానింగ్కి పనికి వస్తాయి ప్రేమ వ్యవహారాల్లో అబద్ధానికి గురి అవుతారు మీ సన్నిహితంగా ఉండేవారు అందుపట్నం మూడులో ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది కానీ తను మీ కోసం ఏదో అద్భుతమైన చేసి మిమ్మల్ని వరుస్తారు ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకోటి లేదు కావున మీరు మీ ప్రేమ వారికి మీకు నమ్మకం పెరగటానికి మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎదగటానికి వెలువడ చేస్తుంది సన్యాసి లేని ప్రజలు సన్యాసులు మరియు మతపరమైన విదేశాలకు మరియు ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి ఎంతో బలపేతం అవుతుంది వారు తులారాశి వారికి మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు తెచ్చేసి విహారయాత్ర మేము రిలాక్స్ చేస్తుంది ఈరోజు మీరు డబ్బు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు కావున మీరు మీకు నమ్మకమైన వారికి సంప్రదించండి మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతలంగా పాడే పరిషయమైన మాటలు మీ చుట్టూరా ఉన్నవారిని అప్సర్ చేస్తాయి మీ ప్రియమైన వ్యక్తికి ఏమి కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించుకోండి లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది బాగా దూర ప్రాంతం నుంచి ఒక శుభవార్త కోసము బాగా ప్రొద్దుపోయాక ఎదురు చూడటము ఈరోజు బాగా గడవాలని కనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడు బాగా లేనప్పుడు ఒక మాట కూడా తోలకుండా జాగ్రత్త పడండి ప్రొద్దున్న సూర్యుడు మిమ్మల్ని రోజు మొత్తం ఉత్తేజంగా ఉంచుతారు మీ భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు స్మృతి చిహ్నం ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవిత పరస్పరం ప్రయోజనంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు పొగ త్రాగటం మానండి ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయటం అవసరము మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలేని నిరాశతో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అవే మీ జీవిత సౌందర్యం ఒకవేళ షాపింగ్కి వెళ్తే మీకోసం మీరు ఒక డ్రెస్ని తీసుకుంటారు మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం అంటూ బెత్తుకుంటుంది ఈరోజు చాలా మంచి రోజు మీరు వ్యాయామం చేయటము మీరు సన్మార్గులు నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు కుష్ఠరోగుల సహాయం మరియు వారిపై దయగా ఉండటం ప్రేమ జీవితం కోసం చాలా మంచిది ధనుసు రాశివారు ధనుసు రాశి వారికి మీ చుట్టూ ఉన్న వారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు డెలివరీ చేయగలన కంటే ఎక్కువే వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి ఇతరుల యొక్క సహాయకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్దనం చేయగలరు ఈరోజు మీ ఇంటి లోపల బయటకు కూడా పెను మార్పులు వచ్చే అవకాశం ఇచ్చిగా ఉంది లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వల్ల ఒరిగేదేమీ లేదు దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకి మీ ఆలోచన చక్కగా విరుచిన జరగాలి మీ ఆంతరిక జీవితంలో మీకు మీకు సమయం దొరకడం కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్దీ మీరు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు మీ జీవిత భాగ దుష్ట ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది మీ ప్రియమైన వారిని మీరు వండి పెట్టడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం మరింత దృఢపడుతుంది ఓం బమ్ మహా మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు ఒకరోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం అనేది ఉంటుంది మకర రాశివారు మకర రాశి జాతకులకు ఒల్లి నొప్పులు ఒత్తిడి కారణం కలిగే బాధలు తొలగించడం కుదరదు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది మీ శ్రీమతి వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం ఆమెకి కోపం తెప్పించినట్లే కోపం మండిపోకుండా ఆమె అనుమతి తీసుకోండి సులువుగా సమస్య పరిష్కారం అవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేస్తుంది ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కావాలంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు మీరు ఖాళీ సమయం ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు అనుకునే అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు అయినా సరే ఈరోజు మీరు బాగానే గడుస్తుంది ఒక మధురమైన స్వర్గం ఉంటే మీరు మీ ప్రేమైన వారిని పాటలు పాడి ఆనందపరుస్తారు బెల్లం మరియు ఆహార ధాన్యాల కోతలు తినిపించింది చేసే ఆరోగ్య జీవితాన్ని కాపాడుకోండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు తీవ్ర కోపం వివాదానికి తగులుకు దారితీస్తుంది స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కళను తెస్తుంది షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మారింది పక్క అలర్చల చేష్టలతో మీ టీనేరీ రోజుల్లో మీ భాగస్వామి గుర్తు చేస్తారు ఈరోజు మీరు చాలా పనులు చేయాలని అనుకుంటారు కానీ ముఖ్యమైన పనులు మీరు వాయిదా వేస్తారు రోజు పూర్తక ముందే మీరు ఒక నిర్ణయం తీసుకొని లేచి మీ రోజంతా వృధా చేస్తారు ఒక మంత్రాన్ని ఉచ్చరించండి ఓం సూర్యాయ మహా మీన రాసేవారు మీనరాశి జాతుకులకు వాసౌకర్యం కలిగి మీకు మానసిక శాశాంతి కలిగించవచ్చు కానీ మీ స్నేహితులకు సమస్యలు పరిష్కరించినా ఎంతకన్నా సహాయం చేస్తారు టెన్షన్లు వదిలించుకోవడానికి చక్కని మందమైన సంగీతాన్ని వినండి ఈరోజు మదుపు చేయడం మానాలి సోషల్ పాంక్షలకు హాజరయ్యే ఉన్నాయా మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులు దగ్గర చేస్తుంది ఇతరుల జోక్యం రాపిడి వర్పిడి కాలం అవుతుంది వీళ్ళు కొంతమంది దూరప్రాయాలకు సిద్ధమవుతారు బాగా అలసట ఉన్నా కానీ ప్రశంసలు తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్యం విషయం బాగా పట్టింపుగా ఉండవచ్చు శివలింగాలకు సాధారణ అభిషేకం జరుపు మరియు మీ ఆర్థిక సంపద పెరుగుతుంది వీడియో నేస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్